Welcome to Kommasani presents. నా పేరు రాధిక. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. బెల్లంతో రవ్వ క్యారెట్ హల్వాని తయారు చేసి చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది, అందరికీ నచ్చుతుంది ఈ స్వీట్. తప్పకుండా మీ దగ్గర క్యారెట్స్ ఉంటే ఒకసారి ఈ స్వీట్ని ట్రై చేసి చూడండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా క్యారెట్స్ని శుభ్రంగా పీల్ తీసేసుకొని కడిగి ఇలా తురుముకోవాలి. తురుముకున్నటువంటి క్యారెట్ని కుక్కర్లో వేసేసుకొని తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల రవ్వని కూడా తీసుకొని పచ్చి పాలని ఒక పావు లీటర్ వరకు యాడ్ చేయాలి. తర్వాత క్యారెట్, రవ్వ, పాలని అన్నీ కలిసేటట్టుగా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత వేరే ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత దీంట్లో మనము ఫ్రై చేసుకోవాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా తీసుకోవాలి. నేనైతే పిస్తా, జీడిపప్పు, బాదం అండ్ కిస్మిస్ కూడా తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి ఉంటే అవి యూస్ చేయండి, ఇవి ఉండాలి అనేది ఏమీ లేదు. పిస్తా, జీడిపప్పు, బాదం కాస్త ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు యాడ్ చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లో మనం ఉడికించి పెట్టుకున్నటువంటి క్యారెట్ని వేసుకోవాలి. ఈ స్వీట్ చేయడానికి పెద్ద శ్రమ అవసరం లేదు, ఎక్కువ పాలు కూడా అవసరం లేదు. చాలా తొందరగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ క్యారెట్ రవ్వ హల్వా. ప్యాన్లో వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. క్యారెట్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు బెల్లాన్ని మిక్సీలో పౌడర్ లాగా వేసేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగే వరకు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. అలాగే మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి.
ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని మళ్ళీ అలాగే కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. చిన్న గ్లాస్తో అర గ్లాస్ వరకు పాలను తీసుకొని పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. మంచి అరోమాతో మంచి టేస్ట్ తోటి చాలా కలర్ఫుల్గా ఉండే ఈ బెల్లంతో రవ్వ క్యారెట్ హల్వా చాలా చాలా బాగుంటుంది. ప్యాన్ నుంచి ఈ స్వీట్ సపరేట్ అవుతుంటే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని మనం వేయించుకునేటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడిగా వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే చల్లారిన తర్వాత అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత పీసెస్గానైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా హల్వాని బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే sweet ready. Thank you for watching.